అందరికీ నమస్కారం. ఈ రోజు మనం అప్పుల భారం నుంచి బయటపడటానికి ఒక ఆధ్యాత్మిక మార్గం గురించి మాట్లాడుకుందాం. శ్రేయస్సు కోసం మంత్రాలు అనే గ్రంథంలో చెప్పిన కొన్ని విషయాలను వివరంగా చర్చిద్దాం.
నిజమే కదా, అప్పుల భారమనేది మనిషిని ఎంతలా కుంగతీస్తుందో మాటల్లో చెప్పలేం. అది కేవలం డబ్బుకు సంబంధించిన సమస్య కాదు, మనసును కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు. ఒక రకమైన మానసిక ఒత్తిడి అనమాట.
అయితే మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? మన హిందూ శాస్త్రాల్లో చూస్తే కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు, ప్రార్థనలు ఈ కష్టాల నుంచి బయటపడటానికి, మనసుకు ప్రశాంతత ఇవ్వడానికి సహాయపడతాయని చెప్పబడింది.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఆధ్యాత్మిక సాధనల వెనుక ఉన్న ఉద్దేశం మనలో ఒక పాజిటివ్ మైండ్ సెట్ను పెంచడం, ఆర్థిక సవాళ్లను ఎదుర్కోవడానికి కావాల్సినంత మానసిక బలాన్ని ఇవ్వడం అన్నమాట.
అలా మనకు ధైర్యాన్ని, శ్రేయస్సును ఇచ్చే కొన్ని పవర్ఫుల్ మంత్రాల గురించి ఈ గ్రంథంలో ప్రస్తావించారు. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొట్టమొదటిగా మనం చూడబోయేది లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన మంత్రం. ముఖ్యంగా సంక్లిష్టమైన అప్పుల ఊబిలో చిక్కుకున్న వాళ్లకు ఈ మంత్రం ఒక దారి చూపిస్తోందని నమ్మకం. ఓం హ్రీం క్లీం శ్రీం లక్ష్మీ నరసింహాయ నమః. ఇదే ఆ మూలమంత్రం. ఈ మంత్రాన్ని పూర్తి నమ్మకంతో శ్రద్ధగా జపిస్తే ఖచ్చితంగా పాజిటివ్ మార్పులొస్తాయని మనకి గ్రంథం చెప్తోంది. అయితే ఈ సాధన ఎలా చేయాలి? దీనికొక పద్ధతి ఉంది. ప్రతిరోజు 108 సార్లు పూర్తి భక్తి శ్రద్ధలతో జపించాలి. ఇది కేవలం మంత్రం చదవడం కాదు, మన ఏకాగ్రతను, విశ్వాసాన్ని పెంచే ఒక రోజువారీ క్రమశిక్షణ అన్నమాట. సరే, లక్ష్మీ నరసింహస్వామి మంత్రం తర్వాత ఆర్థికంగా బలం పుంజుకోవడానికి ప్రస్తావించిన మరో ముఖ్యమైన దైవం ధనప్రదాత అయిన కుబేరుడు. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యం సమృద్ధిం మేదేహి దాపయ స్వాహ. ఇదే కుబేర మంత్రం. పేర్లోనే ఉంది కదా, ధన ధాన్య సమృద్ధి కోసం ఆ కుబేరుడి ఆశీస్సులు కోరుతూ చేసే ప్రార్థన ఇది.
ఇక ఈ జాబితాలో మరో శక్తివంతమైన సాధన అష్టలక్ష్మీ స్తోత్రం పారాయణం.
ఈ స్తోత్రపారాయణం దేనికంత ప్రభావవంతమైనదిగా చెప్తారంటే, ఇది అప్పుల బాధల నుంచి బయటపడేయడమే కాకుండా పేదరికం వల్ల వచ్చే కష్టాలను కూడా దూరం చేస్తుందని గట్టిగా నమ్ముతారు. అందుకే దీన్ని చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు.
ఇప్పటి వరకు మన మంత్రాలు, స్తోత్రాల గురించి మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని స్పష్టం చేశారు. అదేంటంటే, ఈ ఆధ్యాత్మిక సాధనలను వాస్తవికతతో ఎలా బ్యాలెన్స్ చెయ్యాలో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఒకవైపు ఆధ్యాత్మిక సాధన ఉంటే మరోవైపు ఆచరణాత్మక చర్యలున్నాయి. అంటే కేవలం మంత్రాలు జపిస్తూ కూర్చుంటే సరిపోదు. దానికి తగ్గట్టుగా మనం కష్టపడి పనిచెయ్యాలి, ఆర్థికంగా క్రమశిక్షణతో ఉండాలి, సరైన ప్లానింగ్ చేసుకోవాలి. ఈ రెండూ కలిస్తేనే ఫలితముంటుంది.
అందుకే ఈ మంత్రాలు గైడ్ పోస్టుల్లాంటివి, గ్యారంటీలు కాదు. అంటే మనకు దారి చూపిస్తాయి, ధైర్యాన్నిస్తాయి. కాని ఆ దారిలో నడవాల్సింది, కష్టపడాల్సింది మనమే. విశ్వాసం, ప్రయత్నం రెండూ కలిసినప్పుడే అసలైన విజయం సాధ్యం.
అయితే మరి ప్రార్థన పాత్ర ఏంటి అని అడగొచ్చు. ప్రార్థన మనలో ఒక సానుకూల దృక్పథాన్ని పెంచుతుంది. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని వాటిని అధిగమించడానికి కావలసిన ఆత్మవిశ్వాసాన్ని, అంతర్గత శక్తిని ఇస్తుంది. ఇదంతా మనల్ని ఒక సమగ్ర దృక్పథం వైపు తీసుకెళ్తుంది. అసలైన శ్రేయస్సు అంటే ఏంటి అనే ఒక పెద్ద ప్రశ్నకు సమాధానమిస్తుంది.
నిజమైన శ్రేయస్సంటే మనకు బలాన్నిచ్చే విశ్వాసం మరియు ఫలితాల్నిచ్చే మన ఆచరణాత్మక కృషి, ఈ రెండింటి మిశ్రమమే. ఒకవైపు మనసులో ధైర్యం, మరోవైపు చేతల్లో కష్టం, ఈ రెండూ కలిసినప్పుడే ఒక శక్తివంతమైన విజయం మన సొంతమవుతుంది.
మరి ఇదంతా విన్నాక మన ముందు ఒక ప్రశ్న మిగిలిపోతుంది. మన జీవితంలో ఈ ఆత్మవిశ్వాసానికి, ఆచరణకు మధ్య సరైన సమతుల్యతను ఎలా సాధించాలి? విశ్వాసం అనే అంతర్గత శక్తిని, కష్టపడి పనిచేయడమనే క్రమశిక్షణను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం.